Hi friends, good morning. ఇవాళ మేము గారెలు చేసుకోబోతున్నాం. ఒకసారి మా ఫ్రెండ్స్కి ఇవన్నీ చూపి. ఇక నానబెట్టిన పప్పు, ఇది పెసరపప్పు, ఇది పెసరపప్పు ఫ్రెండ్స్. మిర్చి, ఏంటి, జీలకర్ర, మన ఇవేంటి, అయ్యో నీకు అన్నీ తెలిసే, నీకు టెస్ట్ చేస్తాను, నీకు తెలుసు అది, ఉప్పు నాకు తెలుసు. ఇవన్నీ కలిసి ఇవాళ గారెలు చేయబోతున్నాం ఫ్రెండ్స్. లేకపోతే బండ బాగా సౌండ్ వస్తుంది ఇట్లా పెట్టి కొడితే. మా వాళ్ళు మంచిగా వీడియో కనబడ దగ్గర పెడితే. ఫ్రెండ్స్, పప్పు ఎప్పుడు అందరూ చాలా తొందర అయిపోవాలని చెప్పేసి మిక్సీలో వేసి పట్టేస్తారు, కానీ ఏం టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్ అది. ఇగో ఇలా దంచుకుంటేనే బాగుంటుంది. ఇలా మంచిగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ గారెల టేస్ట్ ఎట్లా వస్తాయి అనేది మళ్ళీ తింటే మళ్ళీ మీరు వదిలిపెట్టరు, అట్లుంటాయి టేస్ట్, చాలా బాగుంటాయి. కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలి కానీ రుచికరంగా తినవచ్చు. ఇదంతా ఎందుకు లేదనుకుని చెప్పేసి మిక్సీలో వేస్తారు, ఖతం అయిపోతుంది. ఇది అయిపోయింది కదా అని చెప్పి తింటారు పోతారు, కానీ లోపల నాలుక ఒప్పుకోదు, అయినా తింటాం. ఫ్రెండ్స్ పప్పు కూడా దంచడం అయిపోయింది. ఒక్క వాయి మందమే. ఇగో ఇలా దంచుకోవాలి, బాగా మెత్తగా దంచొద్దు ఫ్రెండ్స్. ఇగో ఇలా దంచుకోవాలి, ఇలా అయితేనే మంచిగా కరకర ఉంటాయి. బాగా మెత్తగా దంచొద్దు ఫ్రెండ్స్. ఓకే, అయిపోయింది. ఊరికే కదిలియకు మంచిది. ఫ్రెండ్స్, ఇక లాస్ట్ కూడా అయిపోయింది.
మినిమం ఒక 15 నిమిషాలు పట్టింది. కొత్తిమీర ఇవన్నీ తర్వాత కడిగేసుకోవాలి. ఇది పట్టుకో. పచ్చిమిర్చి ఇవన్నీ ఇవి కూడా రోట్లోనే దంచుకోవాలి, మంచిగా టేస్ట్ ఉంటాయి. ఈ మిరపకాయ మంచిగా లేదు. ఉప్పు కొంచెం ఎక్కువ అవుతుంది కావచ్చు అనిపిస్తుంది. ఇది వేసేసాం మొత్తం. నా దగ్గర ఉప్పిసం అయితే నీ పేరే. కళ్ళజోడు ఉంటే కళ్ళజోడు పెట్టుకుని దంచుకోవాలి, లేదా కంట్లో పడుతుంది. నాకు ఉందా కానీ బండ్లు ఉన్నది, బద్ధకం ఇప్పుడు లేవాలంటే. కళ్ళజోడి ఇటు ఉన్నది. ఓపెన్ చేయవా ఇలా? ఉమ్? ఎట్లా రోబో లెక్క కనబడతాడా? కొత్తిమీర దంచరు కదా, అందుకే ఆడ పెట్టినాం. ఇందులో పెట్టేసాయి కొత్తిమీర, కొత్తిమీర ఇందులో పెట్టేసి. ఇక్కడ పెట్టేసి. ఇక కళ్ళజోడు పెట్టుకోకుండా పోతే ఇక మెల్లగా కొట్టాలి ఇట్లా, ఏడ చిల్లుతుంది అని భయానికి అది ఈ టైం పడుతుంది బాగా. అందుకని కళ్ళజోడు పెట్టుకొని టప టప కొట్టేస్తే తొందర తొందర అయిపోతుంది. తొందర తొందర తినేయచ్చు, తొందర తొందర బయటికి వెళ్ళిపోవచ్చు. కడిగా ఇక. ఫ్రెండ్స్ అయిపోయింది, మంచిగా దంచేసాము. ఇందులో వేసుకోవాలి, కొంచెం పిండి తీసి ఇటు పడేయాలి, ఎందుకంటే దీంట్లో ఉన్నది మొత్తం ఈ పిండి గుంజుకుంటుంది. ఓకే, కరివేపాకును కొత్తిమీర మంచిగా మెత్తగా కోసుకోవాలి.
చేతులు కడుక్కుంటా. ఫ్రెండ్స్, ఇగో చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఇలా. ఇక ఈయన పని చేస్తాడు, ఇలా భార్య ఏం చేస్తుంది కావచ్చు అనుకుంటాను, దీపం ముట్టిస్తుంది. మళ్ళీ అట్లా చెప్పకపోతే ఫీల్ అవుతుంది. మళ్ళీ 3 రోజులు అన్నం తినది.
ఎవరైనా చూస్తే నిజమే అనుకుంటారు ఫ్రెండ్స్.
ఇక కళ్ళజోడు తీసేస్తా, మళ్ళా బిల్డప్ అనుకుంటారు. చూపి అప్పుడే ఇగో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
మా డాడీ
ఇలా కలిపేసుకోవాలి.
అలానే చేసుకోవాలి.
దీన్ని మంచిగా ఇందులో మంచిగా కలుపుకుంటట్టు మంచిగా కలుపుకోవాలి.
కలిపేటట్టు మొత్తం
మొత్తం మిక్స్ కావాలి.
డాడీ
ఇందిరా కనబడాలి నేను కూడా.
డాడీ
ఇది ఇస్తాను తీసి.
మిక్స్ చేసుకోవాలి మొత్తం.
అప్పుడే ఇది ఆడ పెట్టుకో. సన్నగా కట్ చేసుకుంటే ఇందులో మంచిగా మిక్స్ అయిపోతాయి, ఏర్పడే
అవును,
ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది.
ఏమన్నా కానీ
ఓకేనా ఫ్రెండ్స్, మన దంచిన ప్రోగ్రామ్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు వంట ప్రోగ్రామ్ ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, మన ఇగో ఇది దేనికంటే పప్పు దాంట్లో వేసుకుంటే గుంజుకోవడానికి వాటరు టోటల్గా ఆల్రెడీ ఆయిల్ పెట్టేసాం, వేడవుతుంది. గరిట కడిగి
మీ డాడీ ఎలా
ఆన్ చేసిన, ఆన్ చేసిన ఫ్రెండ్స్. ఇగో ఎప్పుడు కానీ ఇవి ఒక ఇట్లా ఒత్తద్దు, ఇట్లా ఒత్తి ఇట్లా వేయొద్దు.
Don't spread that.
Only ఇట్లా పట్టుకున్నామా, ఇగో ఇట్లా వేసినామంటే ఈ ఏళ్ళతోటి ఇట్లా అనేయాలి అంతే.
ఇలా వేసేయాలి.
బాగా గట్టిగా ఫ్రెష్ చేసినాం అనుకో ఆయిల్ అనేది లోపలికి వెళ్ళదు, కరకర ఉండదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ ఏళ్ళతోటే ఫ్రెష్ చేయాలి. పడి ఫోన్ వస్తే
నూనె కొంచెం కాలనివ్వాలి.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కనుక ఈ ఏళ్ళతోటి మాత్రమే వీటిని ఫ్రెష్ చేయాలి. ఇట్లా 2 ఏళ్ళు పెట్టి ఉత్తుతారు కదా, అలా ఉత్తకూడదు.
అలానే చేసేది.
ఇలా చేస్తేనే మంచిగా కరకర ఉంటాయి, మొత్తం కాలుతుంది. ఒక చిన్న గిన్నె తీసుకొని ఇట్లా చూడాలి. ఇంకా నూనె కాలినట్టు నూనె
కొంచెం కావాలి.
ఇప్పుడే వీడియో ఆఫ్ చేసి ఒక్కొక్క ఒక్కొక్కటి తీసేయాలి. డైరెక్ట్ గట్టిగా వేస్తే మొహం మీద పడుతుంది ఫ్రెండ్స్. కొంచెం సైడ్ కొంటి ఒకటి వదిలిపెట్టాలి.
అంటే 5 minutes వరకు.
అప్పుడే కొంచెం లాంగ్ ఉంది, ఎర్రగా అయిపోయాయి. ఫస్ట్ వాయి ఇది తీసేసుకోవాలి ఇక.
ఓకేనా ఫ్రెండ్స్, ఇవి మంచిగా బాగుంటాయి. ఇలానే అన్ని టోటల్గా చేసుకోవాలి. ఈ బాగా ఇంకొంచెం బ్లాక్ చేసుకుంటే చేసుకోవచ్చు, ఎలా ఇష్టం అనిపిస్తే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్, ఇంత మంచిగా కరకర ఉంటాయి అంటే నేను ఇప్పుడు తిని చూస్తాను, మీకు అర్థమవుతుంది. ఇది తినేస్తున్నా నేను. ఫ్రెండ్స్, గారెలు అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ వారం మిర్చిలు వేసుకుందాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వారం మళ్ళా మిర్చిలు వేసుకుందాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్స్ కొట్టండి, అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.